Welcome to S&S publication. మా S&S publication యాప్లో కోర్సెస్ పర్చేస్ చేసిన ఆంధ్ర మరియు తెలంగాణ ఓల్డ్ స్టూడెంట్స్ అందరికీ కూడా మేము కూపెన్ జనరేట్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ఆ కూపెన్ని ఎలా రిడీమ్ చేసుకోవాలి అండ్ మీ కోర్స్ ఎలా ఎక్స్టెండ్ చేసుకోవాలి అనే దాని గురించి ఈ clear explanation video. So students అందరూ కూడా ఫస్ట్ అయితే మన S&S publication యాప్ని ఓపెన్ చేసేయండి. ఓపెన్ చేయగానే మీకు ఇక్కడ హోమ్ పేజ్లో మీరు తీసుకున్న కోర్సెస్ అన్నీ కూడా ఇక్కడ ఇలాగా డిస్ప్లే అవుతాయి. If in case ఇక్కడ మీకు డిస్ప్లే అవ్వకపోతే మీరు వరీ అవ్వకుండా మీకు ఇక్కడ హోమ్, బ్యాచెస్, స్టోర్ అని చెప్పేసి ఆప్షన్స్ ఉన్నాయి. మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ స్టోర్లోకి మీరు వెళ్ళండి. వెళ్ళిన తర్వాత సబ్ కేటగిరీస్ అని చెప్పి ఉన్నాయి చూసారా. సబ్ కేటగిరీస్లో మీరు వ్యూ ఆల్ ప్రెస్ చేయండి. మీకు ఇక్కడ ఓల్డ్ స్టూడెంట్స్ అని చెప్పి బ్రాకెట్లో 7 అని చెప్పేసి ఉంటుంది. అది మీరు ప్రెస్ చేసి సేవ్ అండ్ కంటిన్యూ ప్రెస్ చేయాల్సి ఉంటుంది. అలా మీరు ప్రెస్ చేయగానే మేము ఏ ఏ కోర్సెస్కి కూపెన్ అనేది జనరేట్ చేసామో అన్ని కోర్సెస్ కూడా ఇక్కడ డిస్ప్లే అవుతాయి. అందులో మీరు పర్చేస్ చేసిన కోర్స్ ఏంటి అనేది మీరు సెలెక్ట్ చేసుకొని, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఏపీఎస్జిటి సెలెక్ట్ చేస్తున్నాను. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు ఇక్కడ చూడండి అవైలబుల్ ఆఫర్స్ దగ్గర క్లియర్గా మీకు చూపిస్తున్నాము. మీరైతే స్కిప్ చేయకుండా క్లియర్గా చూడండి. చాలామందికి డౌట్స్ ఉన్నాయి దీని గురించే, అందుకని మేము ఇంత క్లియర్ ఎక్స్ప్లెనేషన్ వీడియో చేస్తున్నాము. సో మీరు దీన్ని ప్రెస్ చేసినప్పుడు ఫస్ట్ అయితే మీకు ఉన్న ప్రైస్ చూడండి, 1846 రూపీస్ ఉంది ప్రైస్. అండ్ ఇక్కడ COUPON CODE అప్లై చేస్తున్నాను నేను ఇప్పుడు. సో అప్లై చేశాను, COUPON CODE అప్లైడ్ అని వచ్చింది చూసారా. సో కూపెన్ అప్లై చేయగానే మనకి ఇక్కడ ప్రైస్ చూపిస్తుంది. ఈ ప్రైస్ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత 409 రూపీస్ చూపిస్తుంది. ఇక్కడ I'm interested మీరు ప్రెస్ చేసినప్పుడు చూడండి, thank you for your interest, please check your WhatsApp or SMS for your next step అని చెప్పి వచ్చింది. మీకు లింక్ అనేది వస్తుందండి, మీ వాట్సాప్కి కానీ టెక్స్ట్ మెసేజ్ కానీ వస్తుంది లింక్ అనేది. సో నాకైతే ఆల్రెడీ నేను I'm interested press చేశాను కాబట్టి లింక్ అనేది వచ్చేసింది. సో ఇది వచ్చేసి అఫీషియల్ లింక్ అండి. ఇక్కడ చూసారా, hey Valli greetings from S&S publication అని చెప్పేసి మొత్తం ఇక్కడ వచ్చింది మీకు మ్యాటర్ అనేది. సో మీరు ఇక్కడ బై now అనే ఆప్షన్ ఇచ్చారు. బై now option click చేసి లింక్ క్లిక్ చేయగానే మీరు ఇక్కడ పేమెంట్ పేజ్లోకి వచ్చేసారు. పేమెంట్ పేజ్లో మీకు చాలా ఆప్షన్స్ అయితే ఇక్కడ ఇచ్చారండి. మీరు Google Pay, PhonePe, Paytm, card, net banking, wallet A through అయినా సరే పేమెంట్ చేయొచ్చు. అండ్ ఇవన్నీ ఆప్షన్స్ ఏవి లేవు అనుకుంటే మీరు ఇక్కడ QR code scan చేసి అయినా సరే చేయొచ్చు. నేను వచ్చేసి ఇక్కడ QR code scan చేస్తున్నాను. స్కాన్ చేసి పేమెంట్ చేసేసాను. సో చూసారు కదా, పేమెంట్ సక్సెస్ఫుల్. అండ్ అక్కడ కూడా చూడండి మీకు పేమెంట్ సక్సెస్ఫుల్ అని వచ్చేసింది.
ఇప్పుడు మీరు ప్రెస్ చేసి ఇక్కడ చూడండి, overview, content, live classes, announcement అని ఉంది చూసారు కదా. అక్కడ మీరు కంటెంట్లోకి వెళ్తే మీ క్లాసెస్ అన్నీ కూడా ఇక్కడ విజిబుల్గా ఉంటాయి. హ్యాపీగా క్లాసెస్ వినేయచ్చు. మీరు 5 months validity అని నేను ఇప్పుడే చెప్పాను కదా మీకు. ఒకవేళ వ్యాలిడిటీ ఎంతవరకు ఉంది అని తెలుసుకోవాలి అనుకుంటే కనుక మీరు బ్యాక్ వచ్చి ఇక్కడ చూసారు కదా, మీరు తీసుకున్న కోర్స్ అనేది ఇక్కడ విజిబుల్గా ఉంది. దాని కింద మీరు ఎక్స్పైరింగ్ ఆన్ 1 September 2024 అని ఉంది. సో 5 months మీకు వ్యాలిడిటీ ఎక్స్టెండ్ అయినట్టు ఇక్కడ క్లియర్గా చూపిస్తుంది. Thank you so much for watching.